హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే లైనింగ్ జాయింట్ టిప్స్ అయితే చూపించబోతున్నానండి. ఆల్రెడీ ఒకసారి నేను ఈ లైనింగ్ జాయింట్ టిప్స్ అయితే షేర్ చేశాను. కాకపోతే చాలామంది డౌట్ పడుతున్నారు, అక్క దీనికన్నా గమ్తో అంటించేస్తే సరిపోతుంది కదా అని. గమ్తో కూడా అంటించుకోవచ్చండి. నేను చూపించినవే చాలా ఈజీగా ఉంటుంది. అది ఎలాగో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో అనేది కంప్లీట్ చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి ఐడియాస్ అయితే బోల్డ్ అన్నీ ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. బిజినెస్ టిప్స్ ఉన్నాయి, అలాగే టైలరింగ్ టిప్స్ ఉన్నాయి, అలాగే మిషన్ రిపేర్ టిప్స్ ఉన్నాయి, ఇంకా ఎన్నో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఛానల్ మొత్తం సెర్చ్ చేసుకొని చూడండి. మీకు అందరికీ కూడా చక్కగా చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఎందుకంటే నాకు అలాగే ఉపయోగపడుతున్నాయి కాబట్టి. ఇప్పుడైతే వీడియోలోకి వెళదాం. లైనింగ్ జాయింట్ చేయటంలో ఈజీగా ఉండే టిప్ ఏంటో తెలుసా? గమ్తో జాయింట్ చేయటం. గమ్తో అందరికీ తెలిసిందేనండి. ఇక్కడ నేను బ్లూ తీసుకున్నాను. లైనింగ్ని మనం అసలుగా లైనింగ్ మెజర్మెంట్స్తో కరెక్ట్గా కట్ చేసుకుంటాం కదా. మెయిన్ క్లాత్ కింద పెట్టాను, లైనింగ్ క్లాత్ పైన పెట్టాను. గమ్ అనేది ఈ అంచులకి వేస్తాము. ఎలా వేసినా అంచులకే వేయాలి, ఎందుకంటే మధ్యలో వేసామంటే గమ్ అనేది ఆరిపోయిన తర్వాత పెచ్చులు పెచ్చులుగా కనపడుతుంది. మనం మెయిన్ క్లాత్కైనా వేసుకోవచ్చు, లైనింగ్ క్లాత్కైనా వేసుకోవచ్చు. ఇది కూడా చాలా మంచిదేనండి, కాదంటలేదు. ఇలా గమ్ అయితే అంటించేసిన తర్వాత దీనిపైన బరువైనా పెట్టచ్చు, లేదంటే ఐరన్ అయినా చేయొచ్చు. ఎవరికి ఈజీగా ఉండే పద్ధతిలో వాళ్ళైతే చేసుకోవచ్చు అనమాట. నేను చూపించిన మంచి టిప్ ఏంటో ఆల్రెడీ లాస్ట్ మంత్లో చూపించాను, అది కూడా చూపిస్తానండి. అంటే చాలామంది అంటున్నారు, అక్క ఈ గమ్తోనే బెటర్ కదా, ఇది చాలా అసలు ఉంటుందో లేదో అని చాలామంది. నేను గంజి వాటర్తో చేసిన వీడియోకి చాలా మంచి కామెంట్స్ అయితే వచ్చినాయండి. ఆ గంజి వాటర్తో చేసిన వీడియోకి మంచి కామెంట్స్తో పాటు డౌట్స్ కూడా చాలా వచ్చినాయి. ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికే ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇక్కడ గమ్ చూసారు కదా, అంచులకు మాత్రమే పెడుతున్నాను. అంటే ఎండింగ్స్లో అక్కడ మనకి కుట్లోకి వెళ్ళిపోతుంది అనమాట ఆ ప్లేస్. అందుకని గమ్ అనేది మనకి చక్కగా కనపడకుండా కుట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి బ్లౌజ్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. గమ్తో అంటించుకుంటే ఇలా అయితే అంటించుకుంటారు. ఆ తర్వాత నేను చెప్పిన టిప్ కూడా చూపిస్తాను రండి. నేనైతే గంజి వాటర్ని తీసుకున్నాను కదండి. ఆ గంజి ఇంట్లోనూ తయారు చేసుకోవచ్చు, బయట కూడా దొరుకుతుంది. ఇంట్లో తయారు చేసుకోవాలంటే కార్న్ఫ్లోర్ పిండి ఉంటే చాలండి. ఇదిగోండి ఇక్కడ కార్న్ఫ్లోర్ పిండి ఉంది కదా, ఇదైతే చాలు. ఒక 2 చెంచాల వాటర్తో మనం గంజి నీళ్ళు రెడీ చేసుకున్నామంటే మినిమం 20 బ్లౌజులు పైన వస్తుందండి. తర్వాత ఒక స్ప్రే బాటిల్ కూడా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ గంజి రెడీ చేసుకోవడానికి చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని ఒక 2 స్పూన్స్ గంజి పౌడర్ని ఇలా కలిపేస్తున్నాను. 2 చెంచాల పౌడర్ చాలు. ఇక్కడ నేను ఒక అరగిద్ద నీళ్ళ దాకా తీసుకున్నాను. 2 చెంచాల పౌడర్ని అందులో ఇలా కలిపి రెడీగా పెట్టుకోవాలి.
ఆ తర్వాత
స్టవ్ మీద ఒక అర లీటర్ వాటర్ దాకా పెట్టుకొని బాగా మసిలిన తర్వాత ఈ గంజి వాటర్ని ఇలా వేసి బాగా కలపండి. ఒక 2 నిమిషాలు అలా ఉడకనివ్వండి. అంతే, గంజి వాటర్ రెడీ అయిపోతుంది.
మీరు ఇందులో బాగా గమనించాల్సింది ఏంటంటే ఈ గంజి వాటర్ చాలా పల్చగా ఉండాలండి. తర్వాత దీన్ని వడకట్టుకొని స్ప్రే బాటిల్లోకి వేసుకోవాలి. వడకట్టుకోవటం చాలా ముఖ్యమండి. ఎందుకంటే అవి వడకట్టలేదనుకోండి క్లాత్ మీద మనకి మరకల్లా కనపడతాయని మీ డౌట్ కదా, అందుకని. అంతేగాని వడకట్టకపోతే ఏదో అయిపోదు, వడకడితే మంచిది. తర్వాత చెప్పాను కదా ఈ గంజి వాటర్ పల్చగా ఉండాలి. చాలామంది అడుగుతున్నారు అక్క స్ప్రే చేసినాక బ్లౌజ్ పీస్ మీద ఏమైనా మరకలు పడతాయా అని. ఏం పడవండి, ఆ పడకుండా ఉండటానికి కూడా నేనైతే ఇప్పుడు టిప్ అయితే చెప్తాను చూడండి. అదేంటి అంటే మామూలుగా గమ్ అంటించుకునేటప్పుడు లైనింగ్ క్లాత్కైనా పర్లేదు, మెయిన్ క్లాత్కైనా పర్లేదు, గమ్ అనేది వేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం మాత్రం లైనింగ్ క్లాత్ అయితే మాత్రమే ఈ గంజి వాటర్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే మరకలు పడవండి, మీ డౌట్ కదా, అందుకని కోసం చెప్తున్నాను. లైనింగ్ క్లాత్ మీదే ఈ గంజి వాటర్ అనేది వేసుకుని మెయిన్ క్లాత్ని ఇలా పైకి పెట్టండి చాలు. చూసారు కదా, ఇలా పైకి పెట్టేసేసి కరెక్ట్గా ఇలా చేత్తో ట్యాప్ చేయండి. మీకు ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదు, కాకపోతే నేనైతే ఇలా చేత్తో ట్యాప్ చేస్తాను. లేదు నాకు ఐరనే కావాలి అనుకుంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు. రెండు విధాలుగా కూడా మీకు చూపిస్తాను. చెప్పాను కదా దీనికైతే మరకలు అయితే పడకుండా ఉండాలంటే మెయిన్ క్లాత్ మీద వెయ్యొద్దు. అలాగే ఈ లైనింగ్ క్లాత్ మీద స్ప్రే చేసుకొని మెయిన్ క్లాత్ వేసేసాను. చూసారు కదా ఎంత ఈజీగా అంటుకుపోయిందో, ఎక్కడ కూడా విడిపోలేదనమాట. ఇలా చేసుకోవాలి. తర్వాత అంతేనండి, మనం గమ్తో కన్నా కూడా ఇది ఎందుకు ఈజీనంటే ఒక్కసారి వాటర్ అనేది చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే 4-5 రోజులు వస్తుంది. అంతేకాకుండా ఈ ఈజీగా ఉంటుంది. ఏం లేదండి, కట్ చేయగానే స్ప్రే చేసేసుకొని మనం స్టిక్ చేసేసుకోవచ్చు. మళ్ళీ గమ్ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇదైతే ఇంకా ఈజీ వే అనమాట. కాకపోతే కొద్దిగా మనం 2-3 సార్లు వేస్తూ వేస్తూ ఉంటే అలవాటైపోయి అప్పుడు మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. చెప్పాను కదా ఐరన్ చేస్తే ఇంకా బాగుంటుంది, లేదు అంటే చేయకపోయినా పర్వాలేదు, మంచి బరువు పెడితే చాలు. ఈ గమ్ అంటించుకున్న క్లాతుల పైన గంజి వాటర్ పైన కూడా మీరు ఐరన్ చేయకపోయినా పర్లేదు, కాకపోతే వెంటనే కుట్టేసేయాలి. దానికైతే అది చేయాలన్నమాట. ఐరన్ చేశారనుకోండి ఒక 2-3 డేస్ పక్కన పెట్టేసినా పర్లేదు. గమ్కైతే బరువు పెట్టేసినా పర్లేదు, ఐరన్ చేసినా పర్లేదు. దీనికైతే ఇక్కడ నేను గమ్ కాదు కదా, ఇది గంజి వాటర్ కదా, ఇక్కడ ఐరన్ చేసినా చేయకపోయినా పర్లేదు, కానీ నేనైతే చేసి చూపిస్తున్నాను మీకు. చేస్తే మంచి ఫినిషింగ్ ఉంటుంది. లేదు నాకు చేసే ఓపిక లేదు అంటే డైరెక్ట్గా కుట్టేసేసుకోండి, మీకు తొందరగా స్టిక్ అయిపోతుంది. ఇక్కడ మనం పాటించిన టిప్స్ మూలాన మెయిన్ క్లాత్ మీద మరకంటూ పడనే పడదు. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మన ఛానల్లో ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, సెర్చ్ చేసుకొని చూడండి.